మనం ప్రస్తుతం mogilipaka naveen S S U president గారితో ఉన్నాం. సార్ చెప్పండి, అసలు ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి మీరు మద్దతు ఇవ్వడానికి గల కారణం ఏంటి అసలు?
అయితే అందరూ తెలిసిన విషయమే, తెలంగాణలో జరుగుతున్న నిరంకుశ పాలన, విద్యార్థి నిరుద్యోగ నిరుద్యోగుల కోసం తెలంగాణ ప్రభుత్వం అంటే నిరుద్యోగుల కోసం ఎన్నో ఎన్నోసార్లు ఉద్యమాలు జరిగినాయి. అదే మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. ఇప్పుడున్న ప్రభుత్వం ఇంకా నిరంకుశ పాలన వ్యవహరిస్తుంది. నిరుద్యోగులను పట్టించుకోకపోవడం, ఆడవాళ్ళని చూడకుండా ఇట్లా పోలీసులు దారుణంగా వాళ్ళని నేర్చుకోపోవడం. ఇక్కడ ఏమన్నా ఇంకో దరిద్రం ఏంటంటే, ఇంకో విషయం ఏంటంటే లాస్ట్ ఉన్న ఇంకనే చాలాసార్లు మీటింగ్ పెట్టడం జరిగింది. అప్పుడు మేము విద్యార్థుల పక్షాన ఉన్నాము, ఇప్పుడు ఇప్పుడు ఇట్లా నిరుద్యోగుల పక్షాన ఉన్నాం. అప్పుడు కొందరు అవకాశాల కోసము పదవుల కోసం వచ్చిన వాళ్ళు ఇప్పుడు అక్కడ ఉన్నారు. teenmar mallanna కావచ్చు, బల్మూరు వెంకట్ కావచ్చు, అటు పోతే కోదండరాం సార్ కావచ్చు, revanth reddy కావచ్చు, ఆకునూరి మురళీ సార్ కావచ్చు, వీళ్ళంతా ఇప్పుడు ఎటు నాకు ఇప్పటికి అర్థం కాని విషయం ఏంటంటే నిరుద్యోగులకు ఇంత అన్యాయం జరుగుతుంది, ఆడపిల్లలను రోడ్ల మీద గుంజుతున్నారు, చిన్న పిల్లలు వేసుకుని వస్తున్నారు, వాళ్ళకి ఇంత జరుగుతున్నా కానీ వాళ్ళు ఎక్కడైనా నోరు విప్పడం జరుగుతలేదు. ఇంతవరకు నాకు ఏమైతుందో ఇప్పటికి అర్థమవుతలేదు. ఇంతమంది నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చినప్పుడు వాళ్ళ కోసం కనీసం స్పందించాలి. మీరు ఎక్కడ స్పందించలేదు. ఇంతకుముందు పదవుల కోసం పోయారు కాబట్టి ఆడు పోయారు. ఇప్పుడు నిరుద్యోగుల కోసం కొట్లాడి ఉంటే వాళ్ళు ఇంతకుముందు ఇక్కడ ఉండేటోళ్ళు. ఇదే నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది, ఇదే నిరుద్యోగులు వాళ్ళకి సపోర్ట్ చేసారు. ఈ నిరుద్యోగుల కోసం వాళ్ళు మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పారు. ఎవడు ఏం చేయలేదు. అప్పుడు ఎవరైతే నిరుద్యోగుల కోసం కొట్లాడారో ఇప్పుడు ఇలా ఉన్నారు. Doctor R S Praveen Kumar sir కావచ్చు, are Krishna కావచ్చు, ఆ రాజారామన్ కావచ్చు, రాజన్న కావచ్చు, ఇలా చాలామంది ఇప్పుడున్న చాలామంది ఇక్కడ వచ్చిన చాలామంది విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, విద్యార్థి నాయకులు కావచ్చు, అందరు ఇక్కడ ఉన్నారు. ఎప్పటికైనా చెప్తున్నాం, ఒకటే చెప్తున్నాం, మళ్ళీసారి ప్రభుత్వానికి మళ్ళీసారి హెచ్చరికిస్తున్నాం, మీరు కనుక తక్షణమే వీళ్ళకు గ్రూప్ వన్ వాళ్ళకి కావచ్చు, వన్ is to hundred కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, డిఎస్సి విషయంలో ఒక మూడు నెలలు ఆ టైం వాళ్ళకి ఇవ్వడం చేస్తే మంచిగా ఉంటుంది. లేకుంటే పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. మీరు జాగ్రత్త ఉండాలని తెలియజేస్తున్నాం. Thank you.